మీకు అరికాలు మంటలు అవుతున్నాయా? కాళ్ళు జుమ్ అంటున్నాయా? కాళ్ళు లాగుతున్నాయా? కాళ్ళు నొప్పులు వస్తున్నాయా? రాత్రులు నిద్ర పట్టట్లేదా? ఇలాంటి వాటికి మేజర్గా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి Diabetic neuropathy అంటాం. మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేకుండా ఎక్కువ ఉండడం వల్ల ఈ చిన్న నరాలకి సప్లై చేసే రక్తనాళాలు అంటే బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అవుతాయి అనమాట. దీనివల్ల ఈ సిమ్టమ్స్ వస్తాయి. దీన్నే peripheral neuropathy or diabetic neuropathy అంటాం. సెకండ్ కాజ్ ఏంటంటే vitamin B12 deficiency. Vitamin B12 deficiency ఉన్నా కూడా ఇలాంటి సిమ్టమ్సే వస్తాయన్నమాట. వెజిటేరియన్స్లో కామన్గా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి మెట్ఫార్మిన్ తీసుకుంటుంటారు కదా, మెట్ఫార్మిన్కి ఇది ఒక సైడ్ ఎఫెక్ట్ అనమాట. ఏంటంటే వైటమిన్ B12 తగ్గిపోవడం. సో మీకు షుగర్ ఉన్నట్లయితే ఖచ్చితంగా 6 నెలలకు ఒకసారి vitamin B12 and vitamin D కూడా చెక్ చేసుకోండి. వైటమిన్ డి తగ్గడం వల్ల చాలా వేరియడ్ సిమ్టమ్స్ ఉంటాయి బాడీలో. అంటే స్పెసిఫిక్గా మనం వైటమిన్ డి తగ్గడం వల్ల ఇదే సిమ్టమ్ వచ్చింది అని చెప్పలేమన్నమాట. సో వైటమిన్ డి, B12 ఖచ్చితంగా 6 నెలలకు ఒకసారి షుగర్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేసుకోవాలి.